For more episodes, contact New Network.
సామ్రాట్ విశ్వరక్షకుడి అవతారం ఎపిసోడ్ 04. దేవలోకం, దివ్య ఆయుధం, విశ్వరహస్యానికి తొలి సంకేతం. ఆకాశం ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. యుద్ధ శబ్దాలు ఆగిపోయాయి. గాలి కూడా శ్వాస ఆపుకున్నట్టుగా నిలిచింది. సమ్రాట్ చుట్టూ ఉన్న బ్లూ లైట్ బంగారు రంగుల్లో మారింది. అది భూమి శక్తి కాదు, దేవలోక సంకేతం. దివ్య గురువు మెల్లగా మోకాళ్లపై కూర్చున్నాడు. ఇది అరుదైన క్షణం, సమ్రాట్, అని అతను అన్నాడు. దేవలోకం నిన్ను గమనించింది. ఆకాశంలో ఒక వలయం తెరుచుకుంది. మేఘాలు పక్కకు చీలిపోయాయి. వెలుగు వర్షంలా కురిసింది. సమ్రాట్ వెనక్కి తగ్గలేదు. అతను పైకి అడుగు వేశాడు. ఆ క్షణంలోనే అతని శరీరం తేలిపోయింది. భూమి అతన్ని వదిలింది. ఆకాశం అతన్ని అంగీకరించింది. దేవలోకం శబ్దం కాదు, అనుభూతి. అక్కడ గాలి సంగీతంలా ఉంది. భూమి వెలుగుతో తయారైంది. కాలం నెమ్మదిగా ప్రవహిస్తోంది. అక్కడ ముగ్గురు దేవతలు ఎదురు నిలబడ్డారు. వారి కళ్లలో వేల యుగాల జ్ఞానం. మధ్యలో ఉన్న దేవుడు ముందుకు వచ్చి, సమ్రాట్, అని అన్నాడు, నువ్వు యోధుడిగా పుట్టలేదు. నువ్వు సమతుల్యత కోసం పుట్టావు. సమ్రాట్ తల వంచలేదు. అతను నిలబడ్డాడు. నేను రక్షించాలనుకుంటున్నాను, అది నా ధర్మం, అని అన్నాడు. దేవత చిరునవ్వు నవ్వాడు. అయితే ఈ ఆయుధం నీదే. ఆకాశం మధ్యలో ఒక ఆయుధం అవతరించింది. అది ఖడ్గం గాని విల్లు గాని, అది చక్రం. కాని సాధారణ చక్రం కాదు. అది వెలుగుతో తిరుగుతోంది. దానిలో భూమి, అగ్ని, గాలి, జలం, ఆకాశం అన్నీ కలిసున్నాయి. ఇది విశ్వచక్రం. ఇది నాశనం చేయదు. ఇది సమతుల్యతను పునఃస్థాపిస్తుంది, అని దేవుడు అన్నాడు. సమ్రాట్ దాన్ని పట్టుకున్నాడు. ఆ క్షణంలో అతని మనసులో వేల దృశ్యాలు మెరిపించాయి. అసురలోకం, విధ్వంసం, భూమి నాశనం, విశ్వం చీలిపోవడం, మరియు చివర్లో ఒకే రూపం. సమ్రాట్, విశ్వరక్షకుడు. అతను వణికాడు. ఇది నా భారం కాదా అని అడిగాడు. అవును, కాని దీనిని ఎవరూ నీపై బలవంతంగా పెట్టలేదు, అని దేవుడు గంభీరంగా అన్నాడు. సమ్రాట్ కళ్ళు మూసుకున్నాడు. ప్రజల అరుపులు గుర్తొచ్చాయి. భూమి కంపించిన దృశ్యాలు గుర్తొచ్చాయి. సామ్రాట్ కళ్ళు తెరిచాడు. నేను స్వీకరిస్తాను. ఆ మాటతోనే విశ్వచక్రం అతని శరీరంలో కలిసిపోయింది. అది బయట ఆయుధం కాదు. అది అతని ఆత్మలో భాగం. దేవతలు మౌనమయ్యారు. కాలనేమి ఒంటరిగా కాదు. విశ్వాన్ని తినే మహాచీకటి ఇంకా వెనుక ఉంది. చివరగా ఒక దేవత హెచ్చరించింది. సమ్రాట్ నిశ్శబ్దంగా విన్నాడు. ఆ చీకటిని ఎదుర్కోవాలంటే నువ్వు త్యాగం చేయాల్సి వస్తుంది. ఏం త్యాగం అని సమ్రాట్ అడిగాడు. దేవలోకం నిశ్శబ్దమైంది. ఆ ప్రశ్నకు సమాధానం ఇంకా రాలేదు. తర్వాత క్షణం సమ్రాట్ మళ్లీ భూమిపై నిలబడ్డాడు. అతని కళ్లలో ఇప్పుడు భయం లేదు, కానీ బాధ్యత ఉంది. ఇప్పుడు నువ్వు యోధుడు కాదు, నువ్వు విశ్వం చేత ఎన్నుకోబడిన వాడివి, అని దివ్య గురువు మెల్లగా అన్నాడు. సమ్రాట్ ముందుకు నడిచాడు. దూరంలో కాలనేమి నవ్వు విశ్వమంతా మార్మోగింది. తుదియుద్ధం దారి ఇప్పుడే తెరుచుకుంది.